ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం రెండో తారీఖు డిసెంబర్ నెల మొదలైంది రెండు వేల ఇరవై నాలుగు. మరి గత శుక్రవారంలో అంటే నవంబర్లో శుక్రవారం రోజు జరిగినటువంటి జెండా పాట చూసుకున్నట్లయితే పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పలకడం జరిగింది ఫ్రెండ్స్. ఆ పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే ఆ గురువారానికి శుక్రవారానికి వంద మన డెబ్బై ఐదు రూపాయలు డిఫరెంట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు జరగబోయేటువంటి ఏసీ మిర్చి యొక్క జెండా పాట మరి పెరిగిద్దా తగ్గిద్దా అనేది చూద్దాం ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏడున్నరకైతే జెండా పాట అయితే ఏర్పాటు చేస్తారు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో. ఏడున్నరకి జెండా పాట ఉంటుంది. అదే మరి ఈరోజు జరగబోయే జెండా పాటలో గతంలో కన్నా జెండా పాట పెరిగిద్దా లేకుంటే తగ్గిద్దా, అదే రేట్ వస్తుందా అనేది మనం చూద్దాం. ఇంకా శాంపిల్స్ చూసుకున్నట్లయితే దాదాపు శాంపిల్స్ అయితే చాలా వరకు అయితే తగ్గినాయి ఫ్రెండ్స్, తగ్గిపోతున్నాయి. అంటే ఏసీ మిర్చిలో ఏసీ లో ఉన్నటువంటి మిర్చి ఏదైతే ఉందో ఆ జెండా పాటకు వచ్చినటువంటి రేటుని బట్టి అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తూనే ఉన్నాయి. దాదాపు చాలా వరకు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి స్టాక్ అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. మొత్తం తేజ రకాలు అన్నమాట. ఇక మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి అయితే రావటం జరుగుతుంది, ప్రతిరోజు వస్తూనే ఉంది అనమాట కొత్త మిర్చి అయితే. ఇక్కడ ఇదంతా ఏసీ మిర్చి రకాలు ఇవి. ఇక్కడ శాంపిల్స్ చూడండి, ఇక్కడ ఉన్నాయి శాంపిల్స్ చాలా. ఇక్కడ తాళ్ళు కూడా ఉన్నాయన్నమాట, ఇది తాళ్ళు కూడా కొంచెం కలిసి ఉన్నాయి. ఈ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఇట్లాంటి అంటే జెండా పాటకు పెట్టినటువంటి క్వాలిటీకి ఉన్నటువంటి సేమ్ క్వాలిటీ ఉంటే అదే రేట్ పలుకుతుంది అనమాట. లేదు దానికంటే ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉంటే దానికి సంబంధించింది ఇంకా రేటు పెరిగే పెరుగుతుంది. ఇక దానికంటే తక్కువ క్వాలిటీ అంటే ఈ విధంగా అక్కడక్కడ ఇది ఆరెంజ్ ఇట్లా వచ్చింది కదా, ఇట్లాంటివి ఉన్నట్లయితే కొంచెం తక్కువ క్వాలిటీ ఉన్నట్లయితే దానికి బట్టి రేట్ అనేది ఉంటుంది. ఆ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి అనమాట, ఇరుపక్షంలో ఒప్పందం ప్రకారంగానే. సో మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు ఇవి శాంపిల్స్ తగ్గిపోయినాయి. ఇంకా కొత్త మిర్చి వస్తుంది కాబట్టి శాంపిల్స్ అనేది చాలా వరకు తగ్గుతూనే ఉందన్నమాట.
ఇంకా రకాలు చూసుకున్నట్లు ఇవాళ ఏమైనా కొత్త మిర్చి, ఇవాళ కూడా కొత్త మిర్చి వచ్చింది. అక్కడ ఎంట్రన్స్లో అయితే ఉంది కొత్త మిర్చి అనేది. మరి ఇంకా చోట ఏమైనా ఉందా అనేది చూడాలి. అంటే ఆ కొత్త మిర్చిని ఏసీ మిర్చి దగ్గరికి అయితే తీసుకోరానియరన్నమాట. ఎందుకంటే దవి దానికి దీనికి ఆ సపరేట్ కాస్ట్ ఉంటుంది కాబట్టి, కొత్త మిర్చికి వేరే రేట్ ఉంటుంది కాబట్టి అక్కడ దాన్ని ఇక్కడికి తీసుకురానివ్వరు. ఈ జెండా పాట అయిపోయిన తర్వాత ఆ కొత్త మిర్చి ఉన్నటువంటి క్వాలిటీని బట్టి అక్కడ అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయన్నమాట. ఇవి ఈ తాల్ మిర్చి, ఏసీలో పెట్టినటువంటి తాల్ మిర్చీలు ఇవి. దాదాపు ఈ మొత్తం ఇటు ఇటైతే ఎక్కువ శాతం ఉంటాయన్నమాట. బట్ మొత్తం తగ్గిపోయాయన్నమాట శాంపిల్స్ అనేది. ఇక్కడ ఎంట్రన్స్లో కొత్త మిర్చి అయితే వచ్చింది. కొత్త మిర్చి మరి చూద్దాం ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఉంది, చూసేద్దాం. అక్కడ కొనుగోలు నడుస్తుంది అనుకుంటా, అమ్మకాలు ఎంతవరకు ఉందో అనేది చూద్దాం మనం. ఇది మన ఖమ్మం మిర్చి మార్కెట్ ఒక ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం షెడ్లు ఇవి చూడండి, మొత్తం పార్కింగ్ నిండిపోతాయి ఇక్కడ. ఒక షెడ్ ఇది. ఓ ఇక్కడ చాలా మంది వచ్చారు.
డెబ్బై ఒకటి పదహారు ఇది, పదహారు ఇది, పదమూడు వేల యాభై ఒకటి అది,
అయిపోయింది అమ్మకాలు ఎంత?
పదమూడు వేల యాభై ఒక్క రూపాయలు. ఇదేమో
పదమూడు వేల యాభై ఒక్క రూపాయ. అది
ఇదే ఏడు వేల నూట పదహారు.
ఏడు వేల నూట పదహారు,
కొత్త మిర్చి ఫ్రెండ్స్, ఇది కొత్త మిర్చి పదమూడు వేల యాభై ఒక్క రూపాయి.
పదమూడు వేల యాభై ఒకటి అది.
పదమూడు వేల యాభై ఒక్క రూపాయి అంతేగా అన్న? పదమూడు వేల యాభై ఒక్క రూపాయి అంతే.
ఆ.
బేరం చేసి అమ్మింది ఎవరు?
పదమూడు వేల యాభై ఒక్క రూపాయి ఫ్రెండ్స్ ఇవి.
అమ్మింది ఎవరు?
ఏదైతే అమ్మకాలు అయిపోయినాయి కొత్త మిర్చి అనమాట. ఎన్ని బస్తాలు కొత్త బస్తాలు? రెండు తెచ్చారా?
ఉమ్.
తాళ్ళు తాళ్ళు అది ఏడు వేల నూట పదహారు తాళ్ళు అనమాట.
ఒకటి ఏడు వేల నూట పదహారు.
తాళ్ళు అయితే అయిపోయింది, అది కూడా అమ్మకం అయిపోయింది. పదమూడు వేలు వచ్చిందన్నమాట కొత్త మిర్చి. అంటే రాను రాను కొత్త మిర్చి రేట్ అయితే పెరుగుతుంది. ఎక్కడ నుండన్నా? ఎక్కడ ఎక్కడ మీది?
బచ్చు.
బచ్చోడు. ఓకే ఓకే, బచ్చోడు గ్రామం నుండి రావడం జరిగింది.
చంద్రబాబు వీడేంది పోతుంది మొత్తం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త మిర్చి అయితే పదమూడు వేల యాభై ఒక్క రూపాయి పలికిందనమాట. పదమూడు వేల యాభై ఒక్క రూపాయి కొత్త మిర్చి ఇప్పుడు పలికిందంటే ఇంకా రాను రాను ఇంకా ఎక్కువ పలికే అవకాశం అయితే ఉంది. తాలు వచ్చేసి ఏడు వేల రూపాయల దాకా పలికింది తాలు మిర్చి కూడా. అంటే దాన్ని బట్టి మనకు ఇంకా ఎక్కువనే పలుకుతుంది మనం చెప్పుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ కొత్త మిర్చి రేజ్లో ఉందన్నమాట. ఇప్పుడే రేజ్ స్టార్ట్ అయింది. మొన్న చూసుకున్నట్లయితే కొత్త మిర్చి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పలికింది మొన్న last month last twenty seventh రోజున వచ్చినటువంటి కొత్త మిర్చి ఏదైతే ఉందో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పలికింది. ఇవాళ పదమూడు వేల యాభై ఒక్క రూపాయి పలికింది. అంటే కొత్త మిర్చి ఇంకా రేజ్లో రేజ్ అయితేనే ఉంది చిన్న చిన్నగా. ఇది ఎప్పుడైతే మనకు ఏసీ మిర్చి యొక్క జెండా పాట ఆపుతారో అప్పుడు మనకు కొత్త మిర్చి ఇంకా ఫామ్లోకి వచ్చేస్తుంది అనమాట. సో మనకు త్వరలోనే కొత్త మిర్చి యొక్క జెండా పాట కూడా స్టార్ట్ చేస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే మనకు డిసెంబర్ నెల ఎండింగ్ కల్లా కొత్త మిర్చి యొక్క జెండా పాటను ఏర్పాటు చేస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక యూట్యూబర్ కూడా ఉన్నాడు చూడండి, ఇతను లావణ్ అని చెప్పేసి. బాబు కొత్త మిర్చి వస్తున్నాయి చూసినావా? చూసినావా? రైట్, ఇతను కూడా యూట్యూబరే. ఇది విషయం ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు ఏడున్నరకైతే జెండా పాట అయితే స్టార్ట్ చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులందరికీ మా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ప్రతి ఒక్కటి మీకు అందిస్తూనే ఉంటాము. ఇక్కడ చూస్తున్నట్లయితే శాంపిల్స్ చూడండి ఎంతవరకు తగ్గిపోయినాయి అన్నమాట. చాలా వరకు తగ్గాయి ఈ విధంగా. ఒకప్పుడు ఇది మొత్తం నిండి ఉండేవి అన్నమాట, నిండా ఉండేవి ఏసీ మిర్చి యొక్క శాంపిల్స్. ఇంకా రాను రాను కొత్త మిర్చి మొత్తం అయితే నిండిపోతాయి. ఇది మొత్తం కొత్త మిర్చి అప్పుడు నిండిన తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అప్పుడు కొత్త మిర్చి యొక్క జెండా పాట అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ మరోసారి, మా ఛానల్ కాక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి. ఇప్పుడు జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు, కొద్దిసేపట్లో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thank you, thank you very much. జై హింద్.